Hi friends, welcome to Vinod Kumar Royals Ongole cows breeding farm. Friends, ఇక్కడ కనిపిస్తున్న ఈ ఒంగోలు జాతి పేదోడ సెమన్ నెంబర్ OG 40457. ఈ OG 40457 bull అనేది చెన్నైలో ఒక సెమంటేషన్ ఉంది. ఆ సెమంటేషన్ పేరు అమూల్. అక్కడ కూడా మన ఒంగోలు జాతి ఎద్దులకి ప్రైవేట్ తరపున సెమన్ అనేది కలెక్షన్ చేసి రైతులకు ఇస్తుంటారు. ఈ చిత్రంలో కనిపిస్తున్న బుల్లే OG 40457 పెయ్య తండ్రి. ఇది OG 40457 pedigree information. ఇది OG 40457 semen straw. ఈ ఒంగోలు జాతి పెయ్య మంచి సాపు, మంచి మోపురం, నాలుగు కాళ్ళు నలుపులు, మడిసార్ నలుపు, తోక కుచ్చి నలుపు, మూతి నలుపు కలిగి ఉంది. ఈ OG 40457 బుల్లు తండ్రి OB 2266. Thank you for watching. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ అండ్ షేర్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ధన్యవాదములు.